హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు, వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అందరూ పూజ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. సో నేనైతే పూజ కోసం నేను ముందుగా షాపింగ్ చేసినవి అమ్మవారికి సంబంధించినవి కొన్ని బ్యాక్ డ్రాప్స్ మీషో నుండి తెప్పించాను. కొన్ని ఆఫ్లైన్, కొన్ని ఆన్లైన్ ఉన్నాయన్నమాట. మీ అందరికీ కూడా పూజ చేసుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి అని చెప్పేసి ఈ వీడియో చేస్తాను అనమాట. సో వీడియో చూడబోయే ముందు ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. అండ్ నేను స్టైల్ చేసిన శారీ వచ్చేసి మీషో నుంచి తెప్పించినటువంటిది. ఇది వచ్చేసి 219 అలా చేంజ్ పడింది అనమాట. జార్జెట్ చాలా బాగుంది, డైలీ వేర్ పర్పస్ చాలా బాగుంటుంది. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి పెట్టుబడికి కూడా చాలా బాగుంటాయి, గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది అనమాట. స్టైల్ చేస్తే మనకి చాలా సాఫ్ట్ ఉంది. అండ్ అంటే పసుపు అంటేనే మనకి ఒక ట్రెడిషనల్ కలర్ కదా. సో మనం పూజ చేసుకునేటప్పుడు కూడా వీక్లీ వన్స్ ఒకసారి కూడా మనం దండం పెట్టుకోవడానికి కూడా పసుపు ధరించి చేసుకోవడం కూడా చాలా మంచిది. సో నేనైతే మీషో నుండి తెప్పించినటువంటి బ్యాక్ డ్రాప్ ఒకటి, అమ్మవారి ఫేస్ ఒకటి, అమ్మవారి జడ ఒకటి మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి అమ్మవారికి సంబంధించిన ఫేస్ అనమాట. మన చాలామంది పూజలకి అమ్మవారిని అలంకరిస్తూ ఉంటారు కదా, అమ్మవారికి సంబంధించినవి మనం ఈ ఫేస్ అనేది చాలా కలర్స్ చాలా అవైలబుల్ ఉంటాయి. నేనైతే ఎల్లో కలర్ తీసుకున్నాను. అంటే మనకి సిల్వర్ షేడ్లో ఉంటాయి, మల్టీ కలర్స్లో ఉంటాయి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. అంటే కొంచెం ట్రెడిషనల్గా ఉంటుంది కదా ఇదైతే. మనకి ఎల్లో అంటేనే కొంచెం మనకి అదొక సెంటిమెంటల్గా ఫీల్ అవుతాం కదా. సో ఇదనమాట నేను తీసుకున్నది. ఇదంతా కూడా స్టోన్ వర్క్ అనేది వచ్చింది. ఇదంతా ఫేస్ ఎల్లో కలర్ వచ్చింది. నేను ఆల్రెడీ యూజ్ చేశాను. సో అందుకే ఇది థ్రెడ్ పెట్టాను అనమాట. నేను సైడ్ పిక్ యాడ్ చేస్తాను, అమ్మవారిని ఈ ఫేస్ పెట్టి ఎలా రెడీ చేశాను అనేది ఒక పిక్ ఉంది. సో దాన్ని సైడ్ యాడ్ చేస్తాను, దాన్ని బట్టి మీకు ఒక ఐడియా వస్తుందన్నమాట. ఇక్కడ మనకి కొబ్బరికాయ పెట్టి ఈ థ్రెడ్స్ని మనం ఇలా కట్టుకోవాలన్నమాట. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. సో ఫేస్ వచ్చేసి ఇదనమాట. చాలా బాగుంది, చాలా నిండుగా అనిపించింది నాకైతే. ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా స్టోన్స్ తోటి చాలా చాలా నీట్గా ఉందన్నమాట. రెడీ చేస్తుంటే అమ్మవారు చాలా నిండుగా అనిపించారు. ఫేస్ ఇది పెట్టి అమ్మవారి ప్రతిమ పెట్టి చేస్తే చాలా నిండుగా అనిపించింది అనమాట. శారీస్ ఎప్పుడు కూడా బాగా డార్క్ కలర్స్ కానీ అంటే కాంట్రాస్ట్ కలర్స్లో శారీ స్టైల్ చేస్తే అమ్మవారికి ఆ కలర్ అనేది డామినేటివ్గా ఉంటుంది అనమాట, నిండుగా కనిపిస్తారు మనం వేసే జ్యువెలరీని బట్టి. సో ఇదన్నమాట.
ఇలా ఉంది. ఇందులో మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయి. మీరు చూస్తున్నట్టయితే మీకు క్లోజప్లో చూపిస్తాను ఎలా ఉందనేది. చాలా నీట్గా మంచి కలర్ఫుల్గా ఉంది. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందనమాట. మనకి అమ్మవారిలా రెడీ చేయడం కాకపోయినా కలశం పెట్టుకుంటాం కదా, ఆ కలశానికి కూడా కొబ్బరికాయకి ఈ ఫేస్ అనేది పెట్టచ్చు అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి జడ తీసుకున్నాను. ఇదైతే చాలా బాగా నచ్చింది. మా అమ్మాయి చాలా చాలా ఇష్టపడి తీయమందనమాట. ఇదిగోండి, అమ్మవారికి రెడీ చేసేసిన తర్వాత వెనక నుంచి బ్యాక్ సైడ్ నుంచి ఇలా హుక్స్ ఉంటాయి. ఈ హుక్స్ హ్యాంగ్ చేసే శారీ కానీ థ్రెడ్స్ ఉంటాయి కదా, థ్రెడ్స్ కానీ హ్యాంగ్ చేసేస్తే మనకి జడ అనేది రెడీ అయిపోద్ది అనమాట. ఇక్కడ ఇవన్నీ కూడా సీజెడ్ సంబంధించినవి, ఇవి స్టోన్ వర్క్ వచ్చాయన్నమాట. ఇవన్నీ కూడా జడ బిళ్ళలు అంటారు కదా, అదనమాట. ఇవన్నీ కూడా 3 6 వచ్చి 7 వచ్చాయన్నమాట. చివరి వచ్చేసి మన జడగంటల మాదిరిగానే 3 వచ్చాయన్నమాట. చూసినట్టయితే ఇవి మాత్రం చాలా బాగా నచ్చాయండి. చాలా క్లాసీగా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. ఎంత బాగున్నాయి అంటే పిల్లలకి ఉంటారు కదా మనకి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్కి వాటికి కూడా వాళ్ళకి హెయిర్ తక్కువ ఉన్నప్పుడు ఇది కూడా మనం హ్యాంగ్ చేసి వాళ్ళని లాంగ్ హెయిర్ ఎక్కువ ఇష్టపడే పిల్లలు ఉంటారు కదా, జడ వేయమని మారం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇది బాగా పనికొస్తుంది. అమ్మవారికనే కాదు, ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ కానీ సత్యభామ గెటప్స్ కానీ వాటికి వేయడానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇది కొనుక్కొని ఇంట్లో పెట్టుకుంటే మల్టీపర్పస్ దేనికైనా యూజ్ చేయొచ్చు. అమ్మవారికి కానివ్వండి, పూజలకి కానివ్వండి, దసరా నవరాత్రులు వస్తూ ఉంటాయి కదా, వాటికి కూడా మనకి ఈ జడ అనేది యూజ్ చేయొచ్చు అనమాట. లోపలంతా హెయిర్ జడ అల్లేసి పైన నెట్ వచ్చిందనమాట, ఇంకా పోకుండా ఉండడానికి. ఇది చాలా బాగుంది. ఇవి రెండు నేను ఆఫ్లైన్ తీసుకున్నాను. అమ్మవారి ఫేస్ ఒకటి, జడ ఒకటి. ఈ బ్యాక్ డ్రాప్ మాత్రం మీషోలోనే తీసుకున్నాను. ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అన్నీ సెర్చ్ చేసి సెర్చ్ చేసి మనకి నా రూమ్కి సెట్ అయ్యేలాగా ఉండాలి దేవుడి గదికి, అండ్ బాగా గ్లేజీగా కనిపించాలి అని చెప్పేసి ఇది ఒకటి ఆర్డర్ పెట్టాను అనమాట. ఉన్న వాటిలో నాకు ఇది బెస్ట్ అనిపించింది, బెస్ట్ ప్రైస్ అనిపించింది కూడాను. దీని కోడ్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు. అప్కమింగ్ ఇంకా 2 వీక్స్ ఉన్నాయి కాబట్టి పూజ చేసుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. సైడ్ పిక్ యాడ్ చేస్తాను, నేను డెకరేటివ్ చేసింది పిక్ సైడ్ యాడ్ చేస్తాను, దాన్ని బట్టి మీకు ఫుల్గా తెలుస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి గణపతి ప్రింటింగ్ ఉందన్నమాట. ఇదంతా ప్రింటేస్ వీవింగ్లోనే వచ్చింది. కౌస్ వచ్చాయి.
మీకు సైడ్ పిక్ యాడ్ చేస్తాను, దాన్ని బట్టి మీకు ఒక ఐడియా ఉంటుంది. ఫుల్గా ఎలా ఉందనేది ఇక్కడ క్లారిటీ ఉండకపోవచ్చు. టూ సైడ్స్ కూడా కౌస్ వచ్చాయి. అండ్ మధ్యలో మనకి లోటస్ వచ్చేసి ఇక్కడ గణపతి స్వామి వచ్చిందనమాట. అండ్ కింద వచ్చేసి మనకి లోటస్ అలా వచ్చాయన్నమాట. లీవ్స్ వచ్చేసి మంచి కంప్లీట్గా చాలా బాగుంది. ఇది బ్యాక్ డ్రాప్ ఇది పెట్టేసుకుని మనకి ఫ్లవర్స్తో డెకరేషన్స్ కూడా చేసుకోవచ్చు. ఇది నేను బార్డర్ కుట్టేసాను అనమాట. అంటే ప్లెయిన్గా వచ్చింది, చిన్నగా ఇలా మడత పెట్టి కుట్టుకొని ఇలాగ ఏదైనా థ్రెడ్ కట్టుకుంటే మనకి హ్యాంగ్ చేసుకోవడానికి కట్టుకోవడానికి వాల్కి బాగుంటుంది అనమాట. టోటల్గా ఇది సిల్క్ క్లాత్ మీద మనకి ఇలా వచ్చిందనమాట. క్లాత్ వచ్చేసి చాలా బాగుంది, వాషబుల్లే. ఇది వచ్చేసి మంచి కలర్ఫుల్గా ఉంది. చూసిన అన్ని వాటిలో కూడా ఇది చాలా బాగుందన్నమాట. అంటే నిండుగా కనిపిస్తుంది. మధ్యలోకి వస్తుంది ఇక్కడ గణపతి స్వామి ప్రింటింగ్, సైడ్ అన్ని ఫ్లవర్స్ వచ్చేసి ఇలా లోటస్ అండ్ మధ్యలో కౌస్ వస్తాయి. ఇది వచ్చేసి నాకు 400 చేంజ్ అలా పడింది. బ్యాక్ చూసుకున్నట్టయితే ప్లెయిన్ అలా వచ్చింది. బ్యాక్ అంతా ప్లెయిన్గా ఉందన్నమాట. క్లాత్ వాషబుల్లే, మనకి ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు, ఎక్కడికైనా పట్టుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది. పూజలకని కాదు, ఏదైనా మన ఫంక్షన్స్కి వాటికి ట్రెడిషనల్ ఫంక్షన్ వేర్ కానీ చేసుకోవచ్చు. బ్యాక్ డ్రాప్ అది పెట్టుకొని ఏదంటే చవితికి కూడా మనం బ్యాక్ డ్రాప్ లాగా యూజ్ చేయొచ్చు, మల్టీపర్పస్లా యూజ్ చేయొచ్చు. మధ్యలో గణపతి ఉంది కాబట్టి ఎక్కడ ఏ పూజలకైనా మనకి సెట్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంది. క్లాత్ కూడా నెంబర్ 1 ఉంది, అసలు వాష్ చేసినా కూడా అలాగే ఉంటుంది. ఇవ్వండి శ్రావణ మాసం పూజలకి మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఇవి మీషో నుండి తెప్పించాను అనమాట. నెక్స్ట్ నేను చేయబోయే పూజకి ఇవన్నీ యూజ్ చేస్తాను. సో మీకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అవుతే కనుక తప్పకుండా లైక్ చేయండి అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. వన్స్ అగైన్ అందరికీ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.